So this is one wardrobe. ఇది మొత్తం ఫైనల్ అవుట్పుట్.
యా, చాలా పెద్దగా ఉంది కదండి, it's very big.
ఒక బెడ్రూమ్లో ఉండే ఒక వార్డ్రోబ్ ఇది.
ఓకే.
సో ఈ వార్డ్రోబ్ మొత్తం ఫైనల్గా బిఫోర్ డిస్పాచ్ జనరల్గా చాలా కంపెనీస్లో క్లీనింగ్ అయిపోగానే ప్యాకింగ్ చేసి పంపించవచ్చు. బట్ ఇక్కడ మేము ఏం చేస్తామంటే Full House, one of the USP of Full House, ప్రతి యూనిట్ని ఇక్కడ ఇన్స్టాల్ చేసి ప్రీ ఇన్స్టాలేషన్ అంటారు ఈ ప్రాసెస్ అంతా. సో ఇలా ప్రీ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత సో క్యూసీ స్పెషల్లీ ఫైనల్గా క్యూసీ డిపార్ట్మెంట్ ఉంటుంది. So the main role of the QC is ఈ ప్రోడక్ట్ని as per the drawing right from drawers నుంచి మొదలు పెడితే కంప్లీట్గా ఈ లైటింగ్ కోసం చేసిన ఈ గ్రూవ్స్ కానివ్వండి, షెల్ఫ్స్ కానివ్వండి, బ్యాక్ ప్యానల్ ఫిక్సింగ్ కానివ్వండి, everything as per the drawing పర్ఫెక్ట్గా ఉందా లేదా, మెజర్మెంట్స్లో తేడా ఏమన్నా ఉందా, క్వాలిటీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఎక్కడైనా లామినేట్ పీలప్ అవుతుందా. Though we do machine wise QC, ఇక్కడ కూడా మళ్ళీ ఫైనల్ క్యూసీ అవుట్పుట్ అంతా ఫైనల్ అవుట్పుట్ ప్రోడక్ట్ ఇన్స్టాల్ చేసి అప్పుడు ఒకసారి చెక్ చేస్తారు. Example, if you see this drawing, ఇది ఒక వాకింగ్ క్లాజెట్, ఇది వార్డ్రోబ్ ఇది. సో ఈ డ్రాయింగ్ ప్రకారం, ఈ డీటెయిల్స్ ప్రకారం ఇది అవుట్పుట్ వచ్చిందా లేదా అని తరోగా చెక్ చేసి once everything is done QC pass. అప్పుడు మళ్ళీ ఇది డిస్మెంటల్ చేసి ప్యాకింగ్ చేసి will send it to customer.
Okay, quality విషయం కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటుందనేది లైవ్లీ చూపించారు మీరు.
So this is about the QC. Right, next time ఇది జరిగేటప్పుడు కస్టమర్ విట్నెస్ చేయరు.
Thank you so much అండి, thanks a lot.
సో ఏ ప్రాసెస్ని కూడా మనం ఏది బైపాస్ చేయకూడదు. రైట్ ఫ్రమ్ మనం హాట్ ప్రెస్ నుంచి మొదలు పెడితే జరిగే ప్రతి ప్రాసెస్ మనం కరెక్ట్గా ఒక ప్రొసీజర్ ప్రకారం చేయాలి.
Yeah.
So ఇందులో ఏది బైపాస్ చేసినా there is a quality issue.
So the basic one which is very important for all the audience, viewers or customers who are looking forward for this type of service అనుకోండి, ఇది చక్కగా ఉంది, చాలా డీటెయిల్డ్గా వివరించారు. సో what is next అసలు?
So next after this dismantle చేశాక ప్యాకింగ్ చేసి then కస్టమర్కి డిస్పాచ్ చేస్తామండి.
Okay.
So this is about modular processing అండి.